అన్నా ఏం చేస్తుంటారు మీరు?
నేను టాపీ పని చేస్తానమ్మా.
నేను ఎలా ఉన్నాయి వర్కులు?
ప్రస్తుతానికైతే ఇసుక అన్నారు, అదే అన్నారు, నీరు వచ్చిందన్నారు, వస్తుందేమో కానీ ఇప్పుడు దాకా పాత పద్ధతిలాగే ఉంది. ఇంకా నదిలో నీళ్ళు వచ్చినాయి, ఉచిత ఇసుక అంటున్నారు, ఇంకా 4 రోజులు టైం పట్టొచ్చు అంటున్నారు. ఓపిక పడుతున్నాం. ఇప్పుడైతే కొద్దిగా తక్కువగా ఉన్నాయని చెప్పాలి పనులు.
మరి గతంలో ఎలా ఉండే పనులు అసలుకి?
గతంలో అంటే పనులు డబ్బులు ఉన్న వాళ్ళకి ఇసుక రేటు, ఐరన్ రేటు Chandrababu naidu పాలనలోనే ఫ్రీగా ఉంది మాకు కూడా. ఇప్పుడు ఈ జరిగిన పరిపాలన కూడా ఉండి లేనట్టు ఉండి లేనట్టు అలా నెట్టుకొచ్చాం. అది నేను
ఏంది మరి అన్న క్యాంటీన్లో భోజనం చేశారా మీరు? ఎలా ఉంది?
చేశాను, బాగానే ఉంది. అప్పుడు చేశాను, ఇప్పుడు చేశాం, సేమ్ ఒకలాగానే ఉంది, పర్వాలేదు. ఇదివరకు మా ఏరియా గుజ్జునగోళ ఏరియా, ఇప్పుడు అక్కడ ఇదివరకు ఉండేది, ఇప్పుడు అది తీసేశారు. స్తంభాలగురు నుంచి పట్టాపురం నుంచి ఒక 5-6 కిలోమీటర్ల నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇది ఒక్కటే అయిపోయింది.
ఏనా మీ కూలి ఎంతన్నా వచ్చేది?
కూలి 800. అది ఇప్పుడు ఇంకోటి పెడితే బాగుంటుంది అనుకుంటున్నాం మేము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి పావు గంట పడుతుంది. మాకున్నది భోజనానికి గంట టైము, 12:30 నుంచి 1:30 దాకా. ఇక్కడ జనం పెట్టి లేటు, ఇంకోటి ఆ ఏరియాలో ఎక్కడ ఒకటి పెడితే దాతలు సహకరించి బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడైతే కనుక మీకు కూలి 800, మరి భోజనానికి గతంలో ఎంత అయ్యేదన్నా మీకు?
భోజనానికి దూరం అయితే 100 రూపాయల లోపు కిచిడీ కూడా లేదు కదా. అబ్బా, 100 రూపాయల లోపు కిచిడీ లేదు, 100 రూపాయలు ఛార్జీ, కొద్దిగా అలవాటు ఉంటే 200, 100 ఇది వేస్ట్ అయ్యేది కదా. ఏముంది ఇప్పుడు 5 రూపాయలు అసలు ఎవరి దగ్గర దీన్ని భోజన డబ్బులుండే పనిలే. ఎవరు పక్కన వాళ్ళు కూడా 5 రూపాయలే కదా అన్నానికి ఇస్తానంటే ఎవరైనా ఇస్తారు. ఇది అసలు ఈ 5 రూపాయలు కూడా తీసుకుంటున్నారని మేము అనుకోవట్లా, ఉచితంగా పెడుతున్నారని అనుకుంటున్నాం.
ఏదన్నా 5 రూపాయలు తీసుకుంటున్నారు కదా తీసుకొని,
తీసుకుంటున్నారు వాళ్ళు మన దగ్గర లేకపోయినా ఇక్కడికి వచ్చి ఎవరిని అడిగినా ఇస్తారు. 5 రూపాయలు ఉండాలని కూడా లేదు. ఇప్పుడు నేను వచ్చాను, చిల్లర లేదన్నారు, నా దగ్గర 20 రూపాయలు ఉంది, ముగ్గురికి ఇచ్చా 15 రూపాయలు, అది మనకు లెక్కలు ఉంది కదా. 5 రూపాయలు టీయ కూడా రాదు కదన్నా.
అంటే 100 రూపాయలు గతంలో పోగొట్టుకునే కంటే ఇప్పుడు నలుగురికి అన్నం పెట్టినట్టు అవుతుంది.
నేను ఇప్పుడు 20 రూపాయలు ఇచ్చి నేను తిన్నా, మరి ముగ్గురికి పెట్టా. ఏది వాళ్ళ దగ్గర లేక కాదు, అది తప్పది, చిల్లర లేక.
చిల్లరలే అంటే ఇది బాగుంది అంటారు.
బ్రహ్మాండంగా ఉంది అసలు.
మరి ఇక్కడ అలవాటు ఉందా మీకు?
ఏంది మరి బాల సాయంత్రానికి అది మంచిది కాదని మా ముందే 30-35 సంవత్సరాల్లో కుర్రవాళ్ళే చచ్చిపోతున్నారు.
ముందు
ఈ 5 సంవత్సరాల్లో నాకు తెలిసి ఒక 100 మంది చచ్చిపోయారు మా వర్క్లో.
నీకు తెలిసే.
పిచ్చి మందు మంచిది కాదని.
ఏంది అసలు ఆపేస్తానని కదా ఆయన అధికారంలోకి వచ్చింది, ఎందుకు ఆపలేకపోయాడు?
రేటు పెంచితే ఆగిపోతారు అనేది అది జరగని పని, అది తప్పు ఆలోచన. ఆ సలహా ఎవరిచ్చారో అది కరెక్ట్ కాదు. రేటు పెంచితే ఎవరు ఆగరు, కాదు ఇంకొద్దిగా అప్పు చేసో ఇంట్లో డబ్బులు తీసుకొచ్చో ఇబ్బంది పడి తాగుతారు తప్ప అది కరెక్ట్ కాదు. ఇది ఆపలేరని నేను అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న ఓడిపోయిన తర్వాత కూడా అంటాను ఏంటంటే ప్రజలకు మంచి మందు కోసం ఆలోచించారు కానీ పథకాల కోసం ఆలోచించలేదు అంటారు. నిజమే అంటారు? అది మందు కోసమే ఆలోచించి Chandrababu naidu
దాని గురించి అంటే నాకు అవగాహన లేదు బ్రదరు.
అంటే మంచి మందు కోసం ఓటేశారా మీరు Chandrababu నాయుడికి?
అలాగని ఎందుకు అనుకోవాలా, కొద్దిగా అట్లా అనుకోవటం. రాజధాని అని చాలా సమస్యలు ఉన్నాయి.
చాలా సమస్యలు ఉన్నాయి రాజధాని అని చాలా చాలా ఆయన నిర్ణయాలు ఆయనవి, మన నిర్ణయాలు మనవి. దా పెద్దనా చెప్పు తమ్ముడు, నాకు టైం అవుతుంది.
చెప్పండి.
అది ఎవరి నిర్ణయాలు మనం ఏం అనలేము, ఎవరు పద్ధతి వాళ్ళు. ఇప్పుడు బాగుంటుందని అనుకుంటున్నాం
బాగుండిద్దని అనుకుంటున్నారు. మరి మీకైతే ఫ్రీ ఇసుక అన్నారు, ఇప్పటికీ పాత పద్ధతే కొనసాగుతుంది అంటున్నారు.
సాగుతుంది. ఇంకొక వారం 10 రోజుల్లో వస్తుందని ఆశిస్తున్నాం.
ఒకవేళ కనుక మీరు అనుకున్న మార్పు రాకపోతే మీ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
రాకపోతే ఇప్పుడు దాకా ఎట్లా నెట్టాము అట్లే ఏదో అప్పో సప్పో చేసుకొని బతకడం తప్ప చేసేది ఏం లేదు.
అలా డబ్బులు వేసాను అన్నాడు కదన్న జగన్మోహన్ రెడ్డి మీ అందరు.
మాకైతే చిన్నపిల్లలు లేరు, ఎటువంటిది రాలేదమ్మా. నాకైతే వచ్చే వాళ్ళకి వచ్చినాయేమో కానీ వచ్చినాయి, నాకే పథకం రాలా. పిల్లలు పెద్దవాళ్ళు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి కాబట్టి ఆ అమ్మ వాళ్ళు కానీ ఏం లేవు. అది ఈ 45 సంవత్సరాలకి అన్నారు, అది మా మిస్సెస్కి వయసు రాలేదని మాకు ఇవ్వలేదు. మా బేల్ టాపీ వర్కుల వాళ్ళకి ఏమి ఎటువంటిది. Chandrababu naidu టైంలో మాకు సామాన్ అని దాన్ని కొన్ని సమకూర్చాడు, 1-2 సార్లు ఇచ్చాడు. ఇందులో అయితే మనకి ఏం లేదు, నా వరకు అందలేదు, అందిన వాళ్ళకి చాలామందికి అందినాయి, అందినాయి అనాల.
ఏం అందలేదు అంటారు, మీ వరకు అందలేదు అందిని. ఓకే, మరి ఎందుకని మరి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లే వచ్చినాయి అంటారన్నా?
ఓకే, thank you. ఆ రాజకీయం గురించి మనకు తెలియదు.
అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆటో అన్న, ఆటో బాగానే ఉంది అన్న.
ఏంది ఎలా ఉండి ఆటో ఫీల్డ్?
నేను సమయానికి వచ్చి తింటాము, కూరలు ఉండి అన్నం బాగుంది, అన్నీ బాగున్నాయి అన్న.
ఏం మరి 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు, అసలు క్వాలిటీ ఉందా అన్న? అసలుకి
క్వాలిటీ బాగుందన్న. 5 రూపాయలకి పర్వాలేదు, బాగానే ఉంది.
ఆటో సొంత ఆటోనేనా?
కిరాయి
కిరాయి ఆటో ఎంత? దానికి కిరాయి ఎంత అవుతుంది?
300 కడుతున్నాం.
రోజుకి ఎంత సంపాదిస్తారు మీరు?
రోజుకి 300 చంపేస్తున్నాం అన్న. ఏమన్నా అక్కడ బాడిగలు ఏమన్నా అసలు అట్లా జీవనం కల్పిస్తుంది. ఇక అట్లా మా భార్య భర్తలు వచ్చాము చేస్తున్నాం.
మరి ఇప్పుడైతే కనుక మరి గతంలో ఎంత అయ్యేదన్న మీకు భోజనానికి? ఎంత బయట తినాలంటే ఎంత అయ్యేది? ఇప్పుడు 5 రూపాయలకి దొరుకు.
70 రూపాయలు అయ్యేదన్న బయట తినాలంటే 70 రూపాయలు అయ్యేది. ఇప్పుడు 5 రూపాయలకి పెడుతున్నాడు.
మరి ఎలా అనిపిస్తుంది మీకు? మరి గతంలో ఎంత ఇబ్బంది పడ్డారన్న? మరి
గతంలో బాగా ఇబ్బంది పడ్డామన్న. అసలు పోయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి తిన్నాము. అప్పుడు ఈ 5 సంవత్సరాలు నరకాన్ని అనుభవించామన్న.
5 సంవత్సరాలు నరకాన్ని అనుభవించామంటున్నారు. మరి ఏమో ఆయన ఆటోకి ఆటో డ్రైవర్లకు 10 ఏళ్ళు వేసానని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి
ఆటికే సరిపోయాను, 10 ఏళ్ళు ఆటికే సరిపోయినాయి, రిపేర్లకే సరిపోయినాయి. ఆటికి ఆటికి మధ్యలో సగం దింగేస్తున్నారు. అట్లా ఉంది, అట్లా జరిగేది.
ఇలా జరిగేదనమాట. మరి ఇప్పుడు Chandrababu naidu ఓన్లీ ఇది అన్నా క్యాంటీన్లు పెట్టి మీకు పథకాలు ఏమి ఇవ్వకుండా ఆపేస్తారనే మాట అయితే వినపడుతుంది కదన్న, మరి ఇస్తారంటారా ఆయన?
ఇస్తారని నమ్మకం ఉందన్న మాకు, ఇస్తారని నమ్మకం ఉంది, ఇస్తారు.
ఇస్తారంటారా?
మాట మీద నమ్మకం ఉండే మనిషి ఆయన Chandrababu గారు, మాట మీద నమ్మకం ఉండే మనిషి.